అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మంచి మనసులు. రచించిన వారు కె. ఎల్. శైలజ గారు. అది పెళ్ళిళ్ళు. మామిడాకులు, అరటి స్తంభాలు, మల్లెపూలు, బంతిపూల పరిమళాలు ఇంకా వీడలేదు. కొత్త కోడలికి తలకి సాంబ్రాణి వేస్తుంది అలివేలు. కుర్చీలో కూర్చుని కొంచెం ఇబ్బందిగా చూస్తుంది కోడలు రమ్య. రమ్య, నెలకోసారైనా తలకిలా సాంబ్రాణి పొగ వేసుకుంటే జుట్టు మంచి వాసన వస్తుందమ్మా. అలాగే అత్తయ్య గారు అని తలూపింది రమ్య. ఇంతలో టిఫిన్ పెడుతున్నానని వంటావిడ పిలవడంతో రమ్య వంశీతో పాటు రమ్య వాళ్ళ పేరెంట్స్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఇంతలో వంశీ ప్లేటు దగ్గరికి లాక్కుంటూ, అమ్మా సూపర్ కారం దోశలా అని అనగానే, అవునరా నాన్న, నీకిష్టం కదా అందుకని చేశాం అని అలివేలు కారం చట్నీలో నెయ్యి వేస్తూ అంది. అలానే రమ్య ప్లేట్లో కూడా నెయ్యి వెయ్యబోతే రమ్య ఆహా వద్దండి అంటూ చెయ్యడ్డు పెట్టింది. అయినా సరే అలివేలు వినకుండా, రమ్య కారం చట్నీలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి రుచిగా ఉంటుంది అంటూ ఒక స్పూన్ నెయ్యి వేసింది. రమ్య మౌనంగా ఉండిపోయింది. మధ్యాహ్నం వేళ వియ్యాల వాళ్ళు కొడుకు కోడలు రెస్ట్ తీసుకుంటూ ఉంటే తను మాత్రం త్వరగా లేచి ఉదయం ఆరేసిన బట్టలు మడతలు పెట్టింది. అంతేకాదు, సాయంత్రం స్నాక్స్కి పచ్చిమిరపకాయల్లో పప్పులు, వాము, ఉప్పు మిక్సీ వేసిన పొడిని కూరిపెట్టి రెడీగా ఉంచింది. అందరూ లేవగానే శనగపిండి కలిపి బజ్జీలు చేసింది. టీ కూడా రెడీ చేసింది. అయ్యో అత్తయ్య గారు, నేను కూడా చేస్తానండి, మీరొక్కరే ఎందుకు చేస్తారు అని రమ్య అత్తగారు చేసిన టీ టిఫిన్ చూసి నొచ్చుకుంది. పర్వాలేదులే రమ్య, టిఫిన్ తిని మీరు పార్కుకి వెళ్ళిరండి. అమ్మా, బజ్జీలు మాత్రం భలే రుచిగా ఉన్నాయి అంటూ అప్పుడే అటు వచ్చిన వంశీ అన్నాడు. నువ్వెక్కువ కారం తినలేవని మిరపకాయలు ముందుగా కొంచెం నూనెలో వాడ్చాను వంశీ, అలా చేస్తే కారం తగ్గుతుంది అని రమ్య వైపు చూస్తూ, రమ్య నువ్వు ఈసారి చేసినప్పుడు అలా చెయ్యమ్మా. ఆ అలాగేనండి అంటూ రమ్య గబగబా తలూపింది. అలా ఇల్లంతా తానే అయ్యి అన్ని పనులు చేస్తున్న వియ్యపురాలిని చూసి రమ్య వాళ్ళమ్మ చాలా సంతోషపడింది. అత్తగారింట్లో రమ్య పెద్దగా కష్టపడదు. ఆ విషయం రమ్య తల్లికి బాగా అర్థమైంది. రమ్య చెయ్యాలన్నా పనేమీ మిగల్చటం లేదు అలివేలు. కొడుకు కోడలు ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. వేరే వేరే కంపెనీలు కనుక వెళ్ళేటప్పుడు ఒకేసారి వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు విడివిడిగా వచ్చేవాళ్ళు. ఇదిగో రమ్య, నీ కబ్బోర్డ్లో బుక్స్ అన్నీ సర్దిపెట్టాను. నోట్బుక్స్ విడిగా సర్దాను. నువ్వు చూసి ఇంకేమైనా ఉంటే సర్దుకోమ్మా అని అంది అలివేలు రమ్యతో ఒక ఆదివారం రోజు. రమ్య ఎంఎస్ చేస్తుంది.
తల్లి మాటలు విన్న వంశీ, నువ్వెందుకమ్మా సర్దడం, రమ్య సర్దుకుంటుందిలే అని అన్నాడు. పోనీలే వంశీ, కొంచెం టైం మిగిలితే రమ్య చదువుకుంటుంది కదా అంటూ తన రూములో నుంచి బయటికి వెళ్ళిపోయింది. రమ్య తల వంచుకొని మౌనంగా ఉండిపోయింది ఏమీ అనలేక. ఒకరోజు రమ్య కబ్బోర్డ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటే, రమ్య, ఆ సిల్క్ డ్రెస్సును కింద పెట్టకు, సిల్క్ డ్రెస్సుల పైన కాటన్ డ్రెస్సులు పెడితే అన్నీ జారిపోతాయమ్మా, ముందు కాటన్ డ్రెస్సులు పెట్టి ఆ పైన సిల్క్ డ్రెస్సులు పెడితే జారవు అని అలివేలు సలహా ఇచ్చింది. రమ్య చేస్తున్న పని ఆపి, ఆ సరే అత్తయ్య అలాగే అని పెట్టినవి తీసి మళ్ళీ అన్నీ సర్దింది ఒకంత కినుకుగానే. మరొక రోజు అలివేలు ఫ్రిడ్జ్ సర్దుకుంటూ సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ చూస్తున్న రమ్యతో, రమ్య, మీ రూమ్లో బుక్స్ అన్నీ కింద గోడ పక్కన ఉన్నాయి, డ్రెస్సెస్ అన్నీ కుర్చీలో వేలాడుతూ ఉన్నాయి, అవన్నీ తీసి సర్ది పెట్టుకోమ్మా, ఇంకో పది నిమిషాల్లో పనిపిల్లొస్తుంది, మీ రూము చిమ్ముతుంది అని అనగానే ఒక నిమిషం అలివేలును చూసి, అలాగే అత్తయ్య గారు అంటూ లేచి వెళ్ళి గబగబా అన్నీ ఒకవైపుగా సర్ది మళ్ళీ వచ్చి ల్యాప్టాప్ తీసుకుని కూర్చుంది. అలా కోడలికి పనిలో సలహాలు చెప్తూ, కోడల్ని కష్టపెట్టకుండా పనులన్నీ చేస్తూ, రమ్య చిన్నపిల్ల కదా అని అన్ని విషయాల్లో సహాయం చేస్తూ కోడలిని ముచ్చటగా చూసుకుంటూ అలా చేయడం తన బాధ్యతగా భావించుకొని సంతోషపడుతూ ఉంది అలివేలు. ఇంకా అపార్ట్మెంట్లో వాళ్లకు రమ్య గురించి గొప్పగా చెప్పుకుంటుంది. బంధువులందరి దగ్గర రమ్యను పొగుడుతూనే ఉంటుంది. అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు అందరికీ రమ్య ఎంత మంచిదో గడగడా చెప్తూ ఉంటుంది. కానీ అత్తగారు తానే అన్ని పనులు చేశానని అనిపించుకోవడానికి పనులన్నీ చేస్తూ అడగకుండానే అన్ని విషయాల్లో జోక్యం చేసుకుని అన్నీ తనకే తెలిసినట్లుగా అలా చెయ్యండి ఇలా చెయ్యండి అని చెప్తూ ఉంటుంది అని కోడలు తన గురించి అనుకుంటుందని కొంచెం కూడా ఊహించలేదు అలివేలు. తనలాగా కాదు, కోడలు ప్రైవసీ కోరుకుంటూ ఉందని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేదు. రమ్య మాత్రం తన విసుగును బయటికి కనిపించకుండా గడుపుకొస్తూ ఉంది. అలా రెండు సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు ఫ్రిడ్జ్లో కూరలు తీస్తున్న రమ్యతో, రమ్య, పచ్చి కొబ్బరి చిప్పలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కావలసినప్పుడు ఒక గంట ముందు బయట పెడితే చాలమ్మా, సులభంగా కొబ్బరి ఊడొస్తుంది అని పచ్చిమిర్చి తొడుములు తీస్తూ అంది అలివేలు. అత్తయ్య గారు, మా పెళ్ళై రెండు సంవత్సరాలైనా ఇంకా మీరు నాకు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు అని కూరగాయలు కడగడానికి సింక్ దగ్గరికి తీసుకెళ్తూ అంది రమ్య. అలివేలు మొహం కత్తివేటుకు రక్తపు చుక్క లేనట్టుగా పాలిపోయింది. కాసేపు సోఫాలో అలాగే కూర్చుండిపోయింది చేష్టలుడిగినట్లు. నిజమే కదా, నేనెందుకలా చెప్తున్నాను? నేను తప్పు చేస్తున్నానా? అడగందే చెప్పటం పొరపాటే.
ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత రెస్ట్ తీసుకునే సమయంలో అలివేలుకు కంటి మీద కునుకు రాలేదు. మనసు గతంలోకి తొంగి చూస్తుంది. అలివేలు పెద్దగా చదువుకోలేదు. అమ్మగారింట్లో ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేది. అత్తింట్లో కూడా అంతే. అలివేలు తోటికోడలు అత్తగారికి మేనకోడలు. అందుకని తోటికోడలికి అత్తగారు ఏ పని చెప్పేవారు కాదు. అలివేలు అదంతా ఏమీ ఆలోచించేది కాదు. తలంచుకొని పని చేస్తూ ఉండేది. అత్తగారు అలివేలుతో తక్కువగా, అదీ రాజసంగా మాట్లాడేది. మేనకోడల్ని పక్కన కూర్చోపెట్టుకుని చక్కగా కబుర్లు చెప్తూ ఉండేది. అలివేలుకి ఒంటరితనంగా అనిపించేది. చిరుతిండి కూడా అంతే. అలివేలుకి తెలియకుండా మేనకోడలికి ఇస్తూ ఉండేది అత్తగారు. అలివేలు చూసి చూడనట్లు ఉండేది. పాపం అలివేలు చూలింత బాలింత అయినా కూడా అత్తగారిస్తే తినడమే తప్ప తనకై తాను తీసుకుని తినేదే కాదు. పల్లెటూరు నుంచి వచ్చిన తోటికోడలు కారం పచ్చళ్ళు బాగా తినేది. అలివేలుకు నెయ్యి లేకుండా అంత కారంగా ఉన్న పచ్చడి తినడం ఇబ్బందిగా ఉండేది. అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు మొహమాటంగానే నెయ్యి వెయ్యమని అడిగితే, అదిగో అమ్మా నెయ్యి అంట, నెయ్యి లేందే ఆవిడ గారికి ముద్ద దిగదంట, ఆ లోపల గూట్లో ఉంది, తీసివెయ్యమ్మా చిన్న కోడలికి అని దీర్ఘం తీస్తూ అనేది అత్తగారు మేనకోడలితో. అందరి ముందు ఆమె అలా చెప్తుంటే అలివేలుకి ఇబ్బందిగా ఉండేది. ఇంటికి వచ్చిన బంధువులు అలివేలు పట్ల అత్తగారు నిర్లక్ష్య ధోరణితో ఉండటం గమనించినా సరే ఆమె నోటికి జడిసి ఎవ్వరూ ఇదేమిటని అడిగేవారు కాదు. అత్తగారు చూడకుండా అలివేలుని సముదాయిస్తూ ఉండేవారు. అలివేలు అత్తగారి గురించి ఎవ్వరికీ ఏమీ చెప్పేది కాదు. కొన్ని వంటలు చేసే పద్ధతిలో కిటుకులు కూడా అలివేలుకి చెప్పకుండా మేనకోడలికి రహస్యంగా చెప్తుండేది. పల్లెటూరులో అందరి ముందు అలివేలుకి గర్వం ఎక్కువ, అందుకే అందరితో మాట్లాడదని చెప్తూ ఉండేది. అలివేలుకి చీరలు బంగారం వాళ్ళమ్మ వాళ్ళు ఎక్కువగా ఇచ్చినందున అత్తగారికి తక్కువగా ఉండటం వలన అలివేలుని చూసి ఉక్రోషపడేది. ఇవేమీ తెలియక అత్తగారు తననెందుకు వేరు చేస్తుందో అర్థం కాక అలివేలు నలిగిపోతూ ఉండేది. తాను మేనకోడలు కాకపోవడం తన పొరపాట అని అనుకుంటూ ఉండేది. అలా అలివేలు అడుగడుగునా అత్తవారింట్లో ఇబ్బంది పడి ఉండటం వల్ల తనపై కావాలని ద్వేషాన్ని పెంచుకున్న అత్తగారిని చూస్తూ పెరిగిన అలివేలు తన కోడల్ని మాత్రం తాను ఒక స్నేహితురాలిగా ముచ్చట్లు మాట్లాడుకుంటూ చూసుకోవాలని, అన్ని పనులు తానే చేసి పెడుతూ వంటలో తనకు తెలిసిన మెలకువలన్నీ చెప్పాలని, సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మనసులో అనుకుంటూ ఉండేది. అందుకే కొడుకు పెళ్ళవ్వగానే రమ్యను ఆప్యాయంగా చూసుకోవటం మొదలుపెట్టింది. కానీ అది రమ్యకు కష్టంగా ఉంటుందని ఆలోచించనే లేదు.
అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుంది అలివేలు. మూడు గంటలకు అనుకుంటా ఇంటికి వచ్చిన రమ్యను చూడగానే, అయ్యో రమ్య, ఇంతెండలో వచ్చావెందుకమ్మా, ఒక గంటాగి రావాల్సింది అంటూ గబగబా పల్చటి మజ్జిగలో నిమ్మకాయ ఉప్పు కొత్తిమీర వేసి తెచ్చిచ్చింది. రమ్య తనని ఎదిరించి మాట్లాడింది కదా, రమ్యని దూరంగా ఉంచాలి అన్న ఆలోచన రానేలేదు. ఆ రోజు సాయంత్రం అలివేలు పెద్దమ్మ కూతురు ఉమా వచ్చింది. మధ్యాహ్నం రమ్య మాటల వల్ల పడిన ఇబ్బంది పూర్తిగా మర్చిపోయింది. మళ్ళీ మామూలుగానే పనిచేస్తూ ఉమతో బంధువులందరి సంగతులు మాట్లాడుతూ ఇంట్లో పనంతా ఇంతకు ముందులాగానే చేస్తూ ఉండిపోయింది. రెండు రోజులు గడిచేసరికి ఇంట్లో పరిస్థితి అర్థమైంది ఉమకు. అలివేలు రమ్యకు ఏదో ఒక సలహా చెప్తూనే ఉంది. తను గబగబా పనిచేస్తుంది. అయ్యో రమ్య, పైజామాకు ఇస్త్రీ లేదు, ఉండు ఐదు నిమిషాల్లో ఇస్త్రీ చేసిస్తా అంటూ స్నానానికి వెళ్ళడానికి సోఫా మీద రమ్య పెట్టుకున్న పైజామా తీసుకెళ్ళి ఐరన్ చేసి తెచ్చింది. రమ్య ఉదయం వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు సాయంత్రం స్నాక్స్కి కూడా పండ్లు లాంటివి ఏవో పెట్టి ఇస్తూ ఉంది అలివేలు. రమ్య ఒక్కో రోజు తినేది, ఒక్కో రోజు వెనక్కి తెచ్చేది. అది చూసి, అయ్యో తినలేదే రమ్య ఇవ్వాలా అంటూ వాపోతున్న అలివేలును వింతగా చూసింది ఉమ. రమ్య ఏమీ అనకుండా అలా ఒకసారి చూసి వెళ్ళిపోయింది. ఆ చూపులో కొంచెం విసుగు కూడా ఉంది. ఉమకి పరిస్థితి అర్థమైంది. ఇద్దరి మధ్య ఏదో ఇబ్బంది. పాపం అలివేలు పనిచేసి కూడా నిర్లక్ష్యానికి గురవుతోందని బాధపడింది. అందుకే ఆ రోజు ఉదయం కొడుకు కోడలు బయటికెళ్ళిన తరువాత అలివేలుతో, అలివేలు, కోడల్నెంత బాగా చూసుకుంటున్నావే అని ఉమ అనగానే అలివేలు చిన్నగా నవ్వింది. కానీ అందులో సంతోషం కనిపించలేదు. ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడైతే కోడల్ని బాగా చూసుకుంటున్నావా అలివేలు అని అడిగితే తన కోడలికి ఏ పనులు ఎంత బాగా చేస్తున్నది గలగలా చెప్తుండేది. ఇప్పుడు ఆమె నవ్వులో నిర్లిప్తత కనిపిస్తోంది. అలివేలు అత్తింట్లో ఎంత నిర్లక్ష్యానికి గురైందో అలివేలు చెప్పిన దానికంటే ఎక్కువగానే తెలుసు ఉమకు. వీళ్ళు వెళ్ళినప్పుడు గమనిస్తూనే ఉండేవాళ్ళు. అందుకే అలివేలు ఇబ్బందిని కనుక్కొని ఆ ఇబ్బందిని తను కొంచెమైనా తీర్చే ప్రయత్నం చేయాలనుకుంది ఉమ. అలివేలు, నువ్వు కోడల్ని చక్కగా చూసుకుంటున్నావు, బాగానే ఉంది. కానీ నువ్వు అలా చేస్తున్నందుకు రమ్య సంతోషపడుతుందా లేదా, అది ఎప్పుడైనా గమనించావా? ఉమ మాటలు పూర్తవకుండానే అలివేలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళ నీళ్లు తుడుచుకుంది గాని ఏమీ చెప్పలేదు.
సరే అలివేలు, నువ్వేం చెప్పొద్దు గాని రమ్యకిష్టం ఉందా లేదా అని గమనించుకుని చేసుకో. లోపం లేని వాళ్ళు లోకంలోనే ఉండరట. అయినా నువ్వు కూడా పెద్దదానివయ్యావు, కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండు. వాళ్ళకి ఏదైనా అవసరమైతే అడిగితే కాదనకుండా చెప్పు, అంతవరకు చాలు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టకు అని అలివేలు భుజం మీద చెయ్యి వేసి ఓదార్పుగా అంది. ఇక నుంచి అలాగే చేస్తాను అన్నట్టు అలివేలు కూడా తల ఊపింది. ఆ రోజు సాయంత్రం రమ్య దగ్గరికి వెళ్ళి మాటల మధ్యలో, అమ్మ రమ్య, అలివేలు నువ్వు అడిగినా అడక్కున్నా, నువ్వు విన్నా వినకున్నా ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, నీకు విసుగ్గా లేదా అని అడిగింది నవ్వుతూ. రమ్య కూడా తన వైపు చూసి చిన్నగా నవ్వింది కానీ ఏమీ చెప్పలేదు. సరే, నేనైతే అలివేలు గురించి నీకు మాట చెప్పాలమ్మా. తను వాళ్ళమ్మ వాళ్ళ ఇంట్లో గలగలా నవ్వుతూ చక్కగా మాట్లాడుతూ తిరిగేది. కానీ వాళ్ళ అత్తగారింట్లో అలా కాదు. తిండి తిప్పలు కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు, ఎవ్వరూ మాట్లాడేవాళ్ళు కాదు. ఒంటరితనానికి బాగా గురైంది. వాళ్ళ అత్తగారు తన పెద్ద కోడలు మేనకోడలికి అన్ని విషయాలు చెప్తూ అలివేలుని మాత్రం దూరంగా పెట్టేది. అందుకే అలివేలు తన కోడలికి తాను పడ్డ కష్టాలు రాకూడదని, నిన్నొక స్నేహితురాలుగా చూసుకోవాలని, నిన్ను అభిమానంగా చూస్తూ నీకు ఇష్టముందో లేదో గమనించుకోకుండా నీకు సహాయం చెయ్యాలనే ఉద్దేశంతో నీ పర్సనల్ పనుల్లో కూడా జోక్యం చేసుకుంటుంది. అంతేగాని నిన్ను అదుపులో పెట్టాలని కాదమ్మా. తను చెయ్యకపోతే ఎలా అనుకుంటుందే గాని అలా చేయడం వల్ల అలుసై చూస్తున్నారని గాని నువ్వు ఇబ్బంది పడుతున్నావని గాని తను అసలు గమనించుకోవటం లేదు. నువ్వు పని చేసే అవసరం లేదు, కానీ అలివేలుని మాత్రం నిర్లక్ష్యం చేయకమ్మా. అదెవరికీ చెప్పుకోదు, మనమే గమనించుకోవాలి అని చెప్తూ కళ్ళు తుడుచుకుంది ఉమ. ఆమె మాటలు పూర్తయ్యేటప్పటికీ రమ్యకు విషయం నెమ్మదిగా అర్థమైంది. సారీ అత్తయ్య, మా అత్తయ్య ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటారని అనుకున్నా కానీ పాపం ఇలా ఒంటరితనం పోగొట్టుకోవటానికని అనుకోలేదు. మొన్న అత్తయ్యను విసుక్కున్నాను కూడా. అయ్యో, ఎంత బాధపడ్డారో కదా. మొదట్నుంచి నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండి ఉండాల్సింది. ఇక మీదట అత్తయ్యను నేను సంతోషంగా ఉంచుతాను, మీరేం దిగులు పెట్టుకోవద్దు అంటూ ఉమ చేతి మీద చెయ్యి వేసి భరోసా ఇచ్చింది రమ్య. ఆ రోజు రాత్రి వంట చేసేటప్పుడు ఉల్లిపాయల బుట్ట చూసిన అలివేలు, అయ్యో ఒక పాయ చెడిపోయిందే, రోజు మనం ఉల్లిపాయలు తీస్తున్నప్పుడంతా బుట్టలో ఏవైనా పాడైపోతున్నాయేమో చూసుకోవాలి రమ్య అంటూ ఆ పాడైపోయిన గడ్డను డస్ట్బిన్నులో వేసింది. అక్కడే చపాతీలు కాలుస్తున్న రమ్య, అవునత్తయ్య, చెడు వాసన వస్తేగానే మనం కనుక్కోలేకపోతున్నాం. మీరన్నట్లు ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉంటాను. ఇక నుంచి నేను కూడా రెగ్యులర్గా చూస్తానులేండి అని అలివేలు వైపు చూస్తూ అంది. రమ్య మాటలకు అలివేలు ముందు ఆశ్చర్యపోయింది. కానీ తరువాత సంతోషపడింది రమ్య కలుపుగోలుగా మాట్లాడటం చూసి. ఇదంతా చూస్తున్న ఉమా, అమ్మయ్యా, వీళ్ళ మంచి మనసుల్లో అరమరికలు లేకుండా చెయ్యగలిగాను అనుకుంది తేలికపడిన మనస్సుతో. ఇద్దరూ మంచివాళ్లే, అరమరికలు లేకుండా మాట్లాడుకుంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.